V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు professor of critical care medicine and COVID nineteen treatment expert Kiran Madhala sir ఉన్నారనమాట. సార్ని అడిగి మీకున్న భయాలన్నీ పోగొట్టడానికి సార్ చాలా ఇంపార్టెంట్ డీటెయిల్స్ చెప్తున్నారు, విందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే iDream ప్రేక్షకులకి నమస్తే మేడం.
నమస్తే సార్. సార్, ఇక్కడ నేను మీ మా ప్రజలకున్న భయాలు అని ఎందుకు అన్నానంటే, ఒక రకంగా కోవిడ్ వస్తుంది అని అంటున్నారు, మళ్ళీ చాలా ర్యాపిడ్గా పెరుగుతుంది అన్నారు.
అవును.
రీసెంట్గా మన అందరికీ ఐడియా ఉండటానికి చూసుకుంటే సెలబ్రిటీస్నే పట్టించుకుంటారు కదా.
అవును. అవును.
సో మంజుల ఘట్టమనేని వాళ్ళ సిస్టర్ కి కూడా కోవిడ్ పాజిటివ్ వచ్చిందని వింటున్నాం.
అవును.
ఇవన్నీ విన్నాక అందరికీ మళ్ళీ ఒక భయం స్టార్ట్ అవుతుంది.
అవును.
ఒక రకంగా కోవిడ్ ఫస్ట్ వచ్చినప్పుడు కూడా భయం వల్లే చాలా మంది చనిపోయారు.
కొంచెం.
ఇప్పుడు మళ్ళీ అదే భయం మొదలవుతుంది అని అనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మీరు ఏ అవేర్నెస్ ఇస్తారు? ఈసారి ఎలా సిమ్టమ్స్ ఉంటాయి?
అయితే అయితే అమ్మా, ఇప్పుడు యాక్చువల్‌గా కోవిడ్ నైన్టీన్ ఏదైతే ఉందో ఫస్ట్ మనకి భయం అనేది ఎక్కడ మొదలైందనంటే హాంకాంగ్, సింగపూర్‌లో కేసెస్ నమోదవుతున్నాయి అనేది అక్కడి నుంచి ప్రపంచం నుం ఆహ్, ప్రపంచానికి తెలిసింది అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ మనం ఫస్ట్ మన ఇండియాకి ఇంకా ఇప్పుడిప్పుడే మహారాష్ట్ర, కేరళలో నమోదవుతున్నాయి అంటున్నారు. నిన్న నేను ఎంఓహెచ్‌డబ్ల్యూ వెబ్‌సైట్‌లో చూసినప్పుడు అఫీషియల్‌గా వన్ సిక్స్టీ ఫోర్ కేసెస్ నమోదైనాయి. అవి చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
సో, మన సింగపూర్‌లో ఉన్నటువంటి వేరియంట్స్‌ని కూడా అనాలిసిస్ చేసినప్పుడు ఏదైతే సింగపూర్ గాని, ప్రపంచంలో ఏ దేశం కూడా కోవిడ్ నైన్టీన్ సీక్వెన్సింగ్ చేసినప్పుడు ఆహ్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆర్గనైజ్ చేసినటువంటి జిఐఎస్ఏఐడి అనే వెబ్‌సైట్‌లోకి వాళ్ళు పొందుపరచాలి.
ఓకే.
మీరు దేశంలో, ప్రపంచంలో ఏ నలుమూలల్లో శాంపుల్ తీసినా అక్కడ అప్డేట్ చేయాలి.
హ్మ్.
సో, సింగపూర్ అయినా, అది హాంకాంగ్ అయినా, ఇండియా అయినా, ఎవరైనా.
హ్మ్.
సో, నేను ఆ జిఎస్ఐడి వాటిల్లో ఆ వెబ్‌సైట్‌లో నేను చూసినప్పుడు అక్కడున్న మే తర్వాత, పర్టిక్యులర్లీ ఇప్పుడు రీసెంట్ కేసెస్ కాబట్టి మే తర్వాత నమోదైనటువంటి కలెక్ట్ చేసి అనలైజ్ చేసిన కోవిడ్ నైన్టీన్ శాంపుల్స్ నేను విశ్లేషించినప్పుడు అక్కడ కోవిడ్ ఆ వేరియంట్స్ ఏమున్నాయనంటే అది ఆల్రెడీ ఒమిక్రాన్ అనేది రెండు వేల ఇరవై రెండు వరకు మనం చూసాం. తదనంతర పరిస్థితుల్లో కూడా జేఎన్ వన్ అనే ఒక వేరియంట్, ఎక్స్బీబీ అనే వేరియంట్లు కూడా అక్కడక్కడ హాంకాంగ్, మనకి సింగపూర్లో నమోదయ్యాయి.
హ్మ్.
కానీ ఆ తర్వాత అవి అంత ప్రభావశీలి ఇండియా మీద ఇలాగే అనుకున్నాం ప్రతిసారి వస్తుందని, కానీ ప్రభావం కాలేకపోయింది.
హ్మ్.
అట్లే కొంతమందికి అట్లా వచ్చిపోయింది. కానీ ఈసారి కూడా చూసినప్పుడు ఈ వేరియంట్స్ కూడా గతంలో ఉన్న వేరియంట్స్కి దగ్గరగానే ఉన్నాయి. ఈవెన్ దో మనకి పేర్లు చెప్పుకోవాలంటే ఎన్బి వన్ ఎయిట్ వన్ అన్న ఒక వేరియంట్, ఈ ఏదైతే one seventy one samples update చేశారు వాళ్ళు సింగపూర్ గవర్నమెంట్ ఫ్రమ్ మే త మే ఫస్ట్ తర్వాత, అందులో ఏదైతే Omicron B A two eighty six, తదనంతరం వచ్చిన జేఎన్ వన్ దాని జ సంతతికి చెందినవే ఉన్నవి.
హ్మ్. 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 హ్మ్.
వీటికి ఎట్లుంటుందనంటే, అంటే జనరల్గా కోవిడ్ నైన్టీన్ తొలినాళ్ళలో మనకి చాలా ప్రమాదకరమైన వేరియంట్స్ వచ్చాయి, మీకు కూడా తెలుసు.
అవును.
ఫస్ట్ సెకండ్ వేవ్లో మనకి ఆల్ఫా, బీటా వేవ్ అనే వాటిని వేరియంట్ ఆఫ్ కన్సర్న్గా ప్రకటించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒమిక్రాన్ వచ్చిన దగ్గర నుంచి వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్‌గా, అంటే దాని తక్కువ దశ.
హ్మ్.
సో ఒమిక్రాన్ వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్‌గా పెట్టారు. అక్కడ అప్పటికే కన్సర్న్ తగ్గిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత చాలా వేరియంట్స్ ఇట్లా అప్పుడప్పుడు వచ్చిపోతున్నాయి.
వస్తూ పోతున్నాయి.
అందులో ప్రధానంగా చెప్పుకోదగ్గది జేఎన్ వన్.
హ్మ్.
జేఎన్ వన్ కూడా ఇంట్రెస్ట్ కిందకి పెట్టారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత కొన్ని కొన్ని దేశాలు ఇట్లా కేసులు వచ్చిపోయే వాటన్నిటిని వేరియంట్ అండర్ మానిటరీ కింద పెట్టారు.
హ్మ్.
అంటే మూడోదే ఇంకా తక్కువ, వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కంటే కూడా తక్కువ దశలో ఉన్నాయి ఇవన్నీ.
ఇంకా. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జనాలు ఆహ్, అంత భయపడాల్సిన పని లేదు.
అంత భయపడాల్సిన పరిస్థితి లేదు.
ఆ!
సార్, కానీ ఈసారి ఏమన్నా కోవిడ్ నైన్టీన్లో ఉన్న సిమ్టమ్స్కి కొంచెం చేంజెస్గా కొత్త సిమ్టమ్స్ ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉంటాయా?
అయితే దాన్నే నేను సింగపూర్ వాళ్ళు ఏదైనా కూడా మనం నివేదిక గురించే మాట్లాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
సింగపూర్ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా వాళ్ళకంటూ ఒక డిసీజ్ కంట్రోల్ ఉంటుంది. మనకు ఐసీఎంఆర్ లాగా వాళ్ళకి సెంట్రల్ డిసీజ్ ఏజెన్సీ అనేది ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
తను రీసెంట్గా వాళ్ళు అప్డేట్ చేసిన రిపోర్టు మే సిక్స్త్ది.
హ్మ్.
అఫ్కోర్స్ ఇప్పుడున్న పదిహేను రోజుల క్రితమే కావచ్చు, కానీ బట్ వాళ్ళ రిపోర్ట్లో ఏముందంటే ఆ సిమ్టమ్స్ ఏదైతే ఉన్నాయో ఫీవరు, గొంతులో గరగర, దగ్గు, సేమ్ మనకి గతంలో ఉన్న ఆకలేయడము, ఒక టెన్ సిమ్టమ్స్ పెట్టారు వాళ్ళు.
హ్మ్. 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 ఆకలేయటము లేదా నీరసం రావటం ఒక్కసారిగా. హ్మ్.
సేమ్ అవే సిమ్టమ్స్ ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి.
ఓకే.
ఇంకోటి కూడా పెద్దవాళ్ళలో ఎక్కువ, పెద్దవాళ్ళలో ఏదైతే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో ఇరవై శాతం రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్కి కోవిడ్ కారణము.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్కి అది కారణం కాదు, మళ్ళీ ఎయిటీ పర్సెంట్కి వేరే వేరే కారణాలు ఉన్నాయి.
హ్మ్. అవునవును.
బట్ చిన్నపిల్లల్లో మాత్రం సర్ప్రైజింగ్లీ కోవిడ్ నైన్టీన్ యొక్క ప్రభావం అక్కడ లేదు.
హుహు. ఓకే.
సో ఇది నోట్
కాబట్టి ఇప్పుడు చిన్న పిల్లల వాళ్ళు పెద్దగా భయపడే పరిస్థితి లేదు.
అని అని లేదు.
అండ్ పెద్దవాళ్ళు కూడా ఒక ట్వంటీ పర్సెంట్ టు థర్టీ పర్సెంటే కానీ ఎక్కువగా అందరూ అంతే అని చెప్పలేం.
తట్ అందరికీ అది ఎఫెక్ట్ అయ్యే పరిస్థితులు కూడా లేదు అది.
రైట్ రైట్. సో మోడరేట్ ఏజ్ ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం రిస్క్ తక్కువే అని చెప్పొచ్చా సార్?
అదే ఇప్పుడు మీరు అన్నట్లు కోవిడ్ నైన్టీన్ అయినా నిజంగా జలుబైనా ఇప్పుడు మీరు చూసినట్లయితే ఐసీఎంఆర్ అనేది మనకు ఒక డేటా మెయింటైన్ చేస్తుంది.
హ్మ్.
ఐసీఎంఆర్ కూడా ఏం చేస్తుందంటే మన మన దేశంలో ప్రసరించేటటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉన్నాయో శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్స్, అది ఇన్ఫ్లుయెంజా కావచ్చు, తర్వాత హెచ్ ఆర్ఎస్వి అనేది చిన్నపిల్లల్లో కావచ్చు, రీసెంట్గా మనకి హెచ్ఎంపీవీ అనే వైరస్ వచ్చింది, అది కూడా ఇప్పుడు కోవిడ్ నైన్టీన్, వీటన్నిటి గురించి డేటా మెయింటైన్ చేస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అంటే ఒక వంద దేశం నలుమూలల నుంచి అబ్జర్వ్ చేసి ఒక వంద రెస్పిరేటరీ వైరల్ ఇన్ఫెక్షన్స్లో ఏటి శాతం ఎంత, జనరల్గా ఏంటంటే ఇన్ఫ్లుయెంజాది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉండడం, మిగతా అన్నీ కూడా టెన్ ఫిఫ్టీన్ అట్లా.
హ్మ్. హ్మ్. అవును.
కోవిడ్ నైన్టీన్ ఎప్పుడు కూడా జీరో కాలేదు.
హ్మ్.
జనాలు మనకి అవగాహన చెప్పాల్సింది ఏంటంటే అది కూడా ఫైవ్ టు టెన్ ఇన్ఫెక్షన్స్ నిద్రాణంలో ఉంటూ ఫైవ్ టు టెన్ ఇన్ఫెక్షన్స్కి అది గత మూడేళ్ళుగా కారణం అవుతూనే ఉంది, కానీ అవి సీరియస్ కావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడే ఇప్పుడు ప్రజెంట్ నేను చూసిన నమూనాలు ఏంటంటే మేలో పర్టికులర్గా పోయిన మేలో కూడా ఇప్పుడు నమోదయ్యే ఇన్ఫెక్షన్సే తక్కువగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జలుబుతో సంబంధిత ఇది టైం కాదు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయిన టైంలోనో ఆగస్టు ఆ టైంలోనో ఎక్కువగా ఇన్ఫ్లుయెంజా వస్తుంది.
అవునవును. హ్మ్.
ఇప్పుడు ఎక్కువగా ఉండవు, కానీ నమోదైన కేసులు సింహభాగం కోవిదే ఉన్నాయి ఇప్పుడు.
అవును. హుహు.
సో ఇప్పుడు ఏంటంటే జలుబు దగ్గు ఉండి మీరు అన్నట్టు ఎవరైతే రిస్క్ పాపులేషన్ ఉన్నారో, ఈవెన్ సింగపూర్ డాక్యుమెంట్ కూడా ఏం చెప్పిందంటే సిక్స్టీ అబోవ్ ఉండి కోమార్బిడిటీస్ ఉన్నవాళ్ళు, ప్రెగ్నెంట్ ఉమెన్, మూడోది ఏంటంటే మీకు ఇమ్యూనిటీ ఏదో రూపంలో తక్కువ ఉండేవాళ్ళు, అది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఇమ్యూనిటీని సప్రెస్ చేస్తారు, అలాంటి వాళ్ళు కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత కొంతమందికి హెచ్ఐవి అట్లా ఉండి ఇమ్యూనిటీ తక్కువగా ఉండొచ్చు, లేదు స్వతహాగానే ఇమ్యూనిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వాళ్ళకి కొంత సీరియస్ అయ్యే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేము.
కొంచెం డెఫినెట్లీ రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు.
అలాంటి వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు కొద్దిగా కొద్దిగా అలర్ట్గా ఉంటే మంచిది, అంతే.
రైట్. రైట్. సార్, ఇప్పుడు ఈ కోవిడ్ నైన్టీన్ వస్తుందంటే సగం చాలా మంది మళ్ళీ కేసులు పెరుగుతున్నాయి అనే భయంతో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇంతకుముందు గతంలో వ్యాక్సినేషన్స్ తీసుకున్నారు, దానికి అదే ఇప్పుడు ప్రభావం చూపించి ఏమన్నా వాళ్ళందరినీ కూడా సేఫ్గా ఉంచే ఛాన్స్ ఉంటుందా, లేదా మళ్ళీ కొత్తగా వ్యాక్సిన్స్ కానీ మెడికేషన్స్ తీసుకుంటూ కంటిన్యూ చేయాలంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కరెక్ట్ అమ్మా, ఎందుకంటే ఏ డిసీజ్కైనా వ్యాక్సిన్ ఉంటుంది.
హ్మ్.
పర్టికులర్లీ ఇది వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి వ్యాక్సిన్, ఇంకోటి ఇన్ఫ్లుయెంజాకి సంబంధించింది, అంటే ఈ త్వరగా రూపాంతరం చెందుతాయి.
హ్మ్.
వ్యాక్సిన్ కూడా ఏంటంటే ఎవ్రీ వన్ ఇయర్కి కంపోజిషన్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
సో ఈ వ్యాక్సిన్లు కూడా ఒమిక్రాన్కి అప్డేట్ అయిపోయినాయి ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఏంటంటే ఈవెన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఒమిక్రాన్ తర్వాత వ్యాక్సిన్ మీద ఒక నివేదిక రిలీజ్ చేసింది.
హ్మ్.
WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏం చెప్పిందంటే ఎవరైతే ఇమ్యూన్ కాంపిటెంట్ ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు మనలో చాలామంది ఇప్పటికే మూడు డోసులు తీసుకున్నారు, రెండు తీసుకొని బూస్టర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది మీరు అన్నట్టు భయాందోళనతో పది పదిహేను సార్లు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో యాక్చువల్గా ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఒమిక్రాన్ తదనంతర వైరస్లకి ఒక్క డోసు సరిపోతుంది ఎవరైతే మీ ఇమ్యూన్ కాంపిటెంట్ ఉంది, అంత హెల్తీగా ఉన్న వాళ్ళకి.
హుహు. అవునవును. హ్మ్.
ఎవరికైతే నేను పైన చెప్పిన వాళ్ళు టూ డోసెస్ తీసుకోవాలి.
హ్మ్.
అసలు ఇప్పుడు బూస్టర్ కాన్సెప్టే లేదు కోవిడ్ నైన్టీన్కి.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు మన వేరియంట్స్ కూడా అంత ప్రమాదకరమేం కాదు. మీరు వ్యాక్సిన్ వేసుకొని వాటి నుంచి మీరు రక్షణ పొందే అంత థ్రెట్టు లేదు, అవి వస్తే సీరియస్ అయ్యేంత అవకాశాలు కూడా లేవు.
హ్మ్. హ్మ్. లేవు.
కాబట్టి వ్యాక్సిన్ గురించి ఇప్పుడు అంత దిగులు చెందాల్సిన పని లేదు, దాని అవసరం కూడా పెద్దగా లేదు.
హ్మ్. ఓకే.
సో మెడిసిన్స్ గురించి మాట్లాడితే మీరు కోవిడ్ వచ్చిన తొలినాళ్లలో మనకి చాలామందికి డాక్టర్స్కి అవగాహన లేదు, తర్వాత మన పేషెంట్స్కి అవగాహన లేదు, మెడిసిన్స్ కూడా అందుబాటులో లేవు, అన్నీ కూడా మనం ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో వాడాము.
హ్మ్. లేవు. ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు తెలీదు. అవును.
కానీ ఈ రోజు అట్లా కాదు.
అవును.
ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన రిపోర్ట్స్లో రెమ్డెసివిర్ కొంచెం మధ్యస్థ స్థాయి వాళ్ళకి రెమ్డెసివిర్ వాడొచ్చు అని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత స్టార్టింగ్ స్టార్టింగ్ వాళ్ళకి యాంటీవైరల్ మెడిసిన్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక గైడ్ లైన్స్ అనేవి ప్రాపర్గా ఉన్నాయి.
ఉన్నాయి.
సీరియస్ అయితే ఏం చేయాలి, మనకి సీరియస్ అంటే ఏంటి, ఈవెన్ చి చిన్న మీరు చేతికి పెట్టుకునే పల్సాక్సీ ద్వారా కూడా మీ రక్తంలో ఉన్న ఆక్సిజన్ శాతాన్ని బట్టి కూడా మీరు నైంటీ బిలోకి పోతుందంటే అది మీరు అలర్ట్ కావాల్సిన అంశం.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ చిన్న ఇండికేటర్స్తోనే మీరు హాస్పిటల్కి సమీపం.
ఓకే. అంటే బాడీ ఇప్పుడు ఒకవేళ సపోజ్ సార్ ఇప్పుడు ఏది వచ్చినా సరే కోవిడ్ వచ్చింది అనే పాయింట్ చెప్పారు కాబట్టి, కోవిడ్ వచ్చింది నాకు అందుకే నీరసం వస్తుందా, కోవిడ్ వచ్చింది అందుకే నేను ఎనర్జీగా ఉండలేకపోతున్నా, లేకపోతే జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది అని అనుకుంటూ ఉంటారు.
అవును.
కాబట్టి వాళ్ళు క్లియర్గా వాళ్ళ ప్రాపర్ బాడీ కండిషన్ ఎలా ఉంటే వాళ్ళు హెల్తీగానే ఉన్నారు కోవిడ్ వచ్చినా అనుకోవడానికి ఎలా ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు జనరల్గా కోవిడ్ అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సిమ్టమ్స్ వస్తుంది. అంటే ఫస్ట్ ఫీవర్ వస్తుంది, ఫీవర్ కా లో గ్రేడ్ ఫీవర్ ఉంది ఇందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికంటే దాంతోపాటు ఎక్కువగా బాడీ పెయిన్స్, అనీజీ ఎక్కువగా ఉంటుంది ఇప్పుడున్న వేరియంట్స్లో.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే అది ఆ దశకి ఏం కాదు, కానీ కొంతమంది నెక్స్ట్ దశకు కూడా వెళ్ళే ఒక లంగ్స్లోకి చేరి దగ్గు, ఆ తర్వాత ఇంకా ఆక్సిజన్ పెట్టుకునే స్థాయికి వెళ్తేనే ప్రమాదం అది.
హ్మ్. హ్మ్.
కానీ starting starting body weakness, fever దశలోనే ఫీవర్ ఎక్కువ రోజులుగా ఉంది అంటే మాత్రం మనం అలర్ట్‌గా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఫీవర్ ఉన్నప్పుడే లోపల మనకి ఏదో సంథింగ్ జరుగుతున్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మూడు, నాలుగు రోజులు ఫీవర్ ఉంటే ఏం కాదు. అది బియాండ్ వీక్ కంటిన్యూ అవుతుందంటే మాత్రం, దగ్గు కూడా స్టార్ట్ అయిందంటే మాత్రం డెఫినిట్‌గా మనం సమీపంలో ఉన్న doctor దగ్గరికెళ్ళడం, లేకపోతే ఇంట్లో మీకు ఏదైనా మిషన్ ఉంటే అట్‌లీస్ట్ పల్స్ ఆక్సి పెట్టి చెక్ చేసుకోవడం.
అప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవచ్చు. హ్మ్.
రక్తంలో శాతం ఆక్సిజన్ శాతం ఒకవేళ ninety, ninety five, ninety five above ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నైంటీ త్రీ అబోవ్ వరకు ఉన్నా కూడా ఏం కాదు. బట్ అది అది చెక్ చేసుకుంటా ఉండాలి.
సాచురేషన్ అనేది ninety to ninety three ninety five ఉన్నా హ్యాపీ.
మీకు నిజంగా అంత డౌట్ ఉంటే.
హ్మ్.
అది కూడా నేను చెప్పిన పైన చెప్పిన రిస్క్ పాపులేషన్.
హ్మ్.
నార్మల్ పాపులేషన్‌కి అసలు రిస్క్ వచ్చే అవకాశం కూడా లేదు.
రిస్క్ లేదు. లేదు. సో, సార్ ఇప్పుడు ప్రాబబ్లీ మీరు చెప్పినట్టు చూసుకుంటే గనక ఆల్రెడీ డోసులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా వరకు వాళ్ళకి ఆల్రెడీ ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ అనేది ఉంది.
అవును. ఎంతో కొంత
అది లేని వాళ్ళకి కొంచెం రిస్క్. వాళ్ళకి ఇంట్లో తెలుస్తూ ఉంటుంది కదా!
అవును.
ఇంట్లో ఎవరికైతే వీక్ ఉన్నారో పర్సన్స్ అని, వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
అవును. ఆ!
సార్ ఇవన్నీతో పాటు సగం సగం మంది ఇవన్నీ ప్రాపర్‌గా ఉండి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు గతంలో కోవిడ్ టైంలో.
అవును.
వాళ్ళందరూ కూడా నేను అనుకో నేను మనం చూసిందే భయంతోనే ఎక్కువ మంది చనిపోయారు.
అవును.
సో, వాళ్ళకి మీరేం చెప్తారు?
అవునమ్మా. యాక్చువల్‌గా మేము నిజామాబాద్‌లో కూడా నేను ఈ గాంధీకి రాకముందు నిజామాబాద్‌లో అన్న కోవిడ్ ఆసుపత్రి ఉండేది. మాది కూడా మాకు ప్రధానంగా ఏందంటే తెలంగాణకి మొట్టమొదట డెల్టా వేవ్ వచ్చింది నిజామాబాద్‌కే.
హ్మ్.
ఎందుకంటే మహారాష్ట్రలో పుట్టింది డెల్టా వేరియంట్ పూణే ఆహ్, ఆ రహదారి ప్రాంతంలో.
హుహు. హ్మ్. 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 ఓకే.
ఆ ప్రాంతంలో పుట్టిన ఫస్ట్ కేసెస్ మేమే చవి చూసాం. ఆ టైంలో ఒక ఐసీయూకి నేను ఇన్‌చార్జ్‌గా ఉన్నాను.
ఓకే. హ్మ్.
ఆహ్, నా దగ్గర ఆ డేటా కూడా మొత్తం మెయింటైన్ చేశాం.
హ్మ్.
అయితే నేను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళలో చాలామంది ఒక చాలా ఓల్డ్ పర్సన్స్ మనం అనుకునే సిక్స్టీ అబోవ్ కాదు ఎయిటీ పర్స్ అబోవ్ ఒక పేషెంట్ ఆహ్, C T severity score twenty five maximum అంటారు జనరల్‌గా.
హ్మ్. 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 ఓకే.
ట్వంటీ త్రీ ఉండింది ఆమెకి.
హుహు.
మరి ఎయిటీ అబోవ్ అంటే మన లెక్కల్లో అసలు చాలా సీరియస్ అనే పరిస్థితి.
అవును.
మరి అలాంటి ఆమె కూడా ఒక, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మన ఆసుపత్రిలో ఉండి వెంటిలేటర్ మీద కూడా ఫిఫ్టీన్ డేస్ ఉండి రికవర్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మరి అదే తరహాలో ఒక యంగ్ పేషెంట్ ఆయనకంత సివియారిటీ కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం టెన్, ట్వెల్వ్ ఆహ్, ట్వెల్వ్, థర్టీన్ ఆ రేంజ్‌లో ఉండి ఆహ్, అప్పుడప్పుడే దగ్గు స్టార్ట్ అయ్యి కొంచెము ఇక సింప్టమ్స్ మనకి తెలిసిపోతుంది కదా!
హ్మ్. హ్మ్.
సాచురేషన్ కూడా బిలో నైంటీకి పోతున్నప్పుడు మనం అక్కడ వాళ్ళకి సీప్యాప్ అవి పెడతాం.
అవునవును. treatment ఇస్తారు. హ్మ్.
పెట్టినప్పుడు ఆయన ఆ భయంతో దాన్ని ఉంచుకోలేదు అది. ఆ మిషన్‌ని పెట్టుకోకపోవడం వల్ల ఆ గ్యాప్స్ బాగా ఉండేవి.
హుహు.
మధ్యలో వాటర్ తాగడానికి త భయంతో తీసేయడము.
హ్మ్.
ఆ ఆక్సిజనేషన్ ప్రాపర్‌గా మెయింటైన్ కాకపోయేసరికి treatment ఇంకా సివియర్ అవుతుంది కదా! హైపోక్సియా రక్తంలో ఆక్సిజన్ తగ్గుతూ పోతా ఉంటే డ్యామేజ్ ఇంకా పెరుగుతా ఉంటుంది.
అవునవును.
సో, దానివల్ల ఆ భయం వల్లనే ఆయన చనిపోయాడు.
ఓకే. సో, ఆ భయానికి అంటే ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుంటే ఏదో అవుతుంది అనే ఫీలింగ్‌కి ఆయనొచ్చి హ్మ్.
సో అనే భయం. అంటే నాకేదో ఉంది లోపల.
ఏదో మిషన్ ఏం లేదు, ఈ మిషన్‌కి ఆక్సిజన్ వస్తది.
హ్మ్.
నాకు ఏదో ఉంది, నేనేదో అయిపోతానని ముందే ఊహించుకొని ఆ భయపడి భయంతోనే పాపం కళ్ళ ముందే చనిపోయాడు. ఒక యంగ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాడేమో.
హ్మ్.
మరి అలాంటిది చాలా సీరియస్ ఉన్న ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఒక లేడీ బతికింది.
లేడీ. హ్మ్.
అంటే వీళ్ళిద్దరికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
హ్మ్.
భయమే మీరు చెప్పినట్టు.
హ్మ్. రైట్. రైట్.
సో, కాబట్టి భయాందోళన అనేది మంచిది కాదు.
మంచిది కాదు. రైట్. సో, క్లియర్‌గా మనకి సార్ చాలా క్లియర్‌గా చెప్పారు. అండ్ ప్రాబబ్లీ మీరు హోప్ మీరు ఈ WHO ఇటువంటి అఫీషియల్ సైట్స్ కూడా ఆహ్, ఆన్ the other side మీరు హ్యాండిల్ కూడా చేస్తూ ఉంటారు కదా సార్?
అవును. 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 అది ఇంకోటేందంటే అమ్మా, WHO ఇప్పుడు అదే చెప్పాను.
హ్మ్.
కోవిడ్ నైన్టీన్ అనే కాకుండా శ్వాసకోశ సంబంధిత వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎ ఎందుకు వాటికి వెబ్‌సైట్ ఉండాలంటే అవి చాలా రూపాంతరం చెందుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్‌గా ఏందంటే చాలా ఫాస్ట్‌గా అదే మీకు టైఫాయిడ్, బాక్టీరియా ఇవన్నీ కూడా కొన్ని సంవత్సరాలు పెడితే ఈ వన్ ఇయర్, టూ ఇయర్స్‌కే మ్యుటేషన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఈ మ్యుటేషన్స్ అనేవి ఒక దగ్గర స్టార్ట్ అయిందంటే ఇప్పుడు మీరు చూసారు కదా!
హ్మ్.
సింగపూర్‌లో ఉన్నది మనకి ప్రమాదకారిగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రపంచం నలుమూలలకి ప్రమాదకరంగా ఉంటుందని కాబట్టి, సో, ఆ ప్రతి దేశంలో ఏదైతే కేసులు వస్తున్నాయో వాళ్ళందరూ శాంపులు జీనోమ్ సీక్వెన్సింగ్ చేసి ఒక కామన్‌ది పెట్టుకున్నారట ప్లాట్‌ఫార్మ్ జీఐఎస్ఏఐడి అనేది.
హ్మ్. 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 హ్మ్.
అందులో మనకి ఇన్‌ఫ్లుయెంజా కావచ్చు, కోవిడ్ నైన్టీన్ ఇప్పుడు కొత్తగా యాడ్ చేశారు.
హ్మ్.
సో, వాళ్ళు ఆహ్, అందులో పొందుపరచాలి.
హ్మ్.
సో, దానిని ఎవరైనా చూసుకోవచ్చు.
అవును.
యాక్సెస్ ఉన్న వాళ్ళు ఎవరైనా. ఇప్పుడు నాకు యాక్సెస్ ఉంది కాబట్టి నేను అందుకనే మన వదంతుల్ని నమ్మను నేను కూడా.
హ్మ్. చూస్తారు. హ్మ్. హ్మ్.
డైరెక్ట్‌గా చూస్తాను. మే తర్వాత శాంపుల్స్ ఏమేమి ఉన్నాయి, సింగపూర్ వాళ్ళు ఏమిచ్చారు, అందులో ఏ వేరియంట్స్ ఉన్నాయి, అవన్నీ చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
So, దాన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు.
okay. ఓకే.
నిజంగా ఏది ఆహ్,
రైట్. సార్, దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది ఎవరు చెప్పేది నమ్మాలి, ఒకరు బాగా సీరియస్ అంటారు, కొంతమంది కాదంటారు అనే భయంతో ఉన్నారు.
అవును. అవును.
సో, నేను అందుకే అఫీషియల్‌గా మీకు అవన్నీ యాక్సెస్ ఉంటుంది కాబట్టి నేను మీ ద్వారా చెప్పిద్దాం అనుకున్నాను.
అవును.
ఆహ్, రీసెంట్‌గా ఏదో జస్ట్ వీడియో చేశారు కదా అని ఒక నార్మల్ సిటిజన్ న ఆహ్, కమెంట్ పెట్టి ఎక్కడో పదిహేను వేల కేసులు వచ్చాయని చెప్పడం వల్ల అది చూసి చాలా మంది నమ్మి భయపడే సిట్యుయేషన్స్ ఉంటాయి.
అవును. అవును. ఇంకోటమ్మా, ఇప్పుడంటే ఒక చిన్న ఇదేంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఇంత జీనోమ్ సీక్వెన్సింగ్ అంటే ఎక్స్‌పర్ట్స్ కావాలి. దాన్ని చదవడం కూడా అంత ఈజీ కాదంటే దానికి ఎక్స్‌పర్ట్స్ ఒపీనియన్ కావాలి.
హ్మ్. హ్మ్.
మీకు ఎంఓహెచ్‌డబ్ల్యూ అనే ఒకటి ఉంది భారతదేశానికి.
హ్మ్.
అంటే ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన కోవిడ్ నైన్టీన్ మీకు గూగుల్‌లో COVID nineteen M O H W COVID nineteen dashboard అని కొట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు డైరెక్ట్‌గా ఏమేం కేసులు ఉన్నాయో ఈవెన్ సామాన్యుడు కూడా చూసుకునే పరిస్థితులు ఉన్నాయి. మీరే చూసుకోండి, వన్ సిక్స్టీ ఫోర్ కేసెస్ ఉన్నట్టు నిన్న చూపిస్తుంది.
హ్మ్.
So, one sixty four is not a problem.
Big cases.
Big number. Even సింగపూర్‌లో కూడా నేను అదే వెబ్‌సైట్‌లో చూసాను.
హ్మ్.
నాకేం ప్రత్యేకంగా నాకు కూడా ఆహ్, పవర్స్ ఏం లేవు.
హ్మ్. సీరియస్ అనే
సీడీఏ అనే ఒక ఏజెన్సీ ఉంది. ఆ ఏజెన్సీ దగ్గరికెళ్ళాను. అందులో వాళ్ళు ఎవ్రీ వీకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ వి ఆ రిపోర్టే చూసాను. రీసెంట్‌గా అప్‌డేట్ చేసిన రిపోర్ట్ సింగపూర్‌లోది May sixth.
రైట్. రైట్. హ్మ్.
So, even citizens కొంత అవేర్‌నెస్ ఉన్న వాళ్ళందరూ ఈరోజు మీరన్నట్టు ఫోను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అందరికీ అవగాహన ఉంది కాబట్టి వాళ్ళు ఎవరైనా చూసుకోవచ్చు. మీరు
చూడొచ్చు. అట్ the same time ఒకవేళ కేస్ నెంబర్స్ అనే కాదు, ఆ నెంబర్స్ చూసి కూడా భయపడకుండా రైట్.
భయపడకుండా జాగ్రత్తగా ఉండాలి.
సో క్లియర్గా సార్ చెప్పారు, కోవిడ్ నైన్టీన్ వచ్చింది, బట్ వచ్చినా కూడా అది మన ప్రాణాలు తీసే అంత పెద్ద ప్రమాదకరమైన వైరస్గా అయితే ఈసారి రాలేదు, చాలా తక్కువగా ఉంటుంది. ఓన్లీ ఇమ్యూనిటీ లేని వాళ్ళు మాత్రమే జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది, కానీ భయపడక్కర్లేదు. అండ్ చిన్నపిల్లలు కూడా కొంచెం గవర్నమెంట్ ఇచ్చే ఫ్రీ వ్యాక్సిన్స్ వేసుకుంటారు కాబట్టి సరిపోతుంది. అండ్ మీ మోడరేట్ ఏజ్ వాళ్ళు regular healthy lifestyle, food, immunity balance చేసుకుంటే సరిపోతుంది. ఇది క్లియర్గా మనకి ఈ సార్ ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకున్నాము. మీకు కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో అడగచ్చు. మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.